నంద్యాల పట్టణంలోని మధుమణి సమావేశ భవనం నందు మంగళవారం ఐఎంఏ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భారతీయ వైద్య సంఘం నంద్యాల శాఖ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం మంగళవారం రాత్రి మధుమణి సమావేశ భవనంలో ఘనంగా నిర్వహించారు. ప్రమాణ స్వీకార ఉత్సవాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. గత సంవత్సర కాలంగా డాక్టర్ మధుసూదన్ రావు, డాక్టర్ ఫనీల్ అధ్యక్ష కార్యదర్శులుగా నంద్యాల ఐఎంఏ ద్వారా చేసిన 146 కార్యక్రమాలను మల్టీమీడియా ప్రజెంటేషన్ ద్వారా డాక్టర్ మధుసూదన్ రావు వివరించారు. నంద్యాల ఐఎంఏ నూతన అధ్యక్ష కార్యదర్శులుగా డాక్టర్ కె శ్రీనివాసరావు, డాక్టర్ మహమ్మద్ రఫీ, కోశాధికారిగా డాక్టర్ హరితలతో పాటు మిగిలిన కార్యవర్గంతో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ ప్రమాణ స్వీకారం చేయించారు. నంద్యాల ఐఎంఏ మహిళా విభాగం అధ్యక్ష కార్యదర్శులుగా డాక్టర్ మాధవి, డాక్టర్ సునీత, డాక్టర్ శైలజలతో పాటు ఇతర కార్యవర్గ సభ్యులతో డాక్టర్ మధుసూదన్ రావు ప్రమాణ స్వీకారం చేయించారు. నంద్యాల ఐఎంఏ అకాడమిక్ విభాగం ఐఎంఎస్ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ మల్లీశ్వరి, డాక్టర్ లలిత, కోశాధికారి డాక్టర్ శశికిరణ్లతో పాటు కార్యవర్గ సభ్యులతో ఐఎంఏ రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు డాక్టర్ మధుసూదన్ రెడ్డి ప్రమాణం చేయించారు. 38 మంది వివిధ పదవీ బాధ్యతలను నంద్యాల ఐఎంఏలో 32 మంది మహిళా వైద్య విభాగం బాధ్యతలను, 15 మంది ఐఎంఎస్ విభాగ బాధ్యతలను ఈ సందర్భంగా స్వీకరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలకు, నిరంతర వైద్య విద్యా కార్యక్రమాలకు నంద్యాల ఐఎంఏకు రాష్ట్రంలో మంచి గుర్తింపు ఉన్నదని, ఆ పేరు నిలబెట్టుకునేలా నంద్యాల ఐఎంఏ సేవా కార్యక్రమాలను విస్తృతం చేయాలని, ఐక్యతతో అసోసియేషన్ను బలోపేతం చేయాలని నూతన కార్యవర్గాన్ని సూచించారు.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నంద్యాల శాఖ IMA All India Indian Medical అసోసియేషన్లో భాగంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఐఎంఏలో ఒక బ్రాంచ్గా ఉన్న ఐఎంఏ నంద్యాల ఈరోజు ఐఎంఏ నంద్యాల అధ్యక్ష కార్యదర్శులు, మిగతా కార్యవర్గం, అదేవిధంగా మహిళా వైద్య విభాగం అధ్యక్ష కార్యదర్శులు కార్యవర్గం, అకాడమిక్ విభాగమైన ఏఎంఎస్ విభాగం అధ్యక్ష కార్యదర్శులు కార్యవర్గానికి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఐఎంఏ నంద్యాల నూతన అధ్యక్షులుగా డాక్టర్ కె శ్రీనివాసరావు గారు, అదేవిధంగా రానున్న 2 సంవత్సరాలకి కార్యదర్శిగా డాక్టర్ మహమ్మద్ రఫీ గారు, కోశాధికారిగా డాక్టర్ వి హరిత గారు, మిగతా కార్యవర్గాన్ని ఎంపిక చేసుకుని ప్రమాణ స్వీకార కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా డాక్టర్ టి మాధవి గారు, అదేవిధంగా కార్యదర్శులుగా doctor M Sunitha, doctor M Shailaja, doctor V Haritha ట్రెజరర్గా, AMS చైర్పర్సన్గా డాక్టర్ మల్లీశ్వరి, అదేవిధంగా సెక్రటరీగా డాక్టర్ జి లలిత కుమారి, వీరందరూ డాక్టర్ శశికిరణ్ ట్రెజరర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అన్ని విభాగాల్లో కలిపి దాదాపు 80 మంది వైద్యులు వివిధ కార్యవర్గాల్లో ఉన్నారు. నంద్యాలలో దాదాపు 500 మంది వైద్యులు ఉన్నారు. ఈరోజు మూడు విభాగాల్లో కలిపి దాదాపు 90 మంది వివిధ కార్యవర్గాల్లో ఉన్నారు. త్వరలోనే మన నంద్యాల గౌరవ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు ఈరోజు జాతీయ విద్యా దినోత్సవం, మౌలానా అబుల్ కలాం ఆజాద్ దినోత్సవం సందర్భంగా విజయవాడలో ఉండడం వల్ల ఈ కార్యక్రమంలో పాల్గొనలేకపోయారు. ఈ నంద్యాల ఐఎంఏ మొత్తం టీం అంతా కూడా మినిస్టర్ గారిని త్వరలోనే కలవబోతున్నాం. కలిసి వారికి ఈ కొత్త టీంని పరిచయం చేసి నంద్యాలలో ఐఎంఏకి స్థలాన్ని కేటాయించడానికి ఫరూక్ గారు సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధంగా ఉన్నారు. దాన్ని ఈ సంవత్సరం సాకారం చేసుకోవాలని అనుకుంటున్నాము. ఈ కొత్త టీంకి అభినందనలు తెలియజేస్తూ, ఈ కొత్త టీం ద్వారా అనేక కార్యక్రమాలని, అకాడమిక్ కార్యక్రమాలు, ప్రజాసేవ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని, వీరందరికీ కూడా ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాం.
ఐఎంఏ అధ్యక్ష కార్యదర్శి బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ శ్రీనివాసరావు, డాక్టర్ మహమ్మద్ రఫీల్ మాట్లాడుతూ ఐఎంఏలో నూతన సభ్యులను చేర్చుకొని బలోపేతం చేస్తామని, రాష్ట్రంలో నంద్యాల ఐఏఎస్ ఉన్న ప్రతిష్టను ఇనుమడింపజేస్తామని ప్రకటించారు.
అందరికీ శుభాభివందనాలు. ఈరోజు నంద్యాల ఐఎంఏ ప్రెసిడెంట్గా నేను ఎలక్ట్ అయ్యాను. అలాగే మా కార్యవర్గం అంతా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. సెక్రటరీగా డాక్టర్ మహమ్మద్ రఫీ గారు, ట్రెజరర్గా డాక్టర్ హరిత గారు అండ్ ప్రెసిడెంట్ ఎలక్ట్గా డాక్టర్ ఫైనల్ గారు. మేమంతా టీమ్గా ఉండి చేశాము. మేము ముఖ్యంగా ఈ ఐఎంఏ ఏంటంటే academic activities, service activities and private doctors, nursing homes ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ మేము ముందుండి పోరాడతాము. అలాగే మేము పబ్లిక్తోనూ పోలీస్తోనూ అందరితో ఉండి ఈ 2 ఇయర్స్ మేము మంచి యాక్టివిటీస్ చేయాలని అనుకుంటున్నాం.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఐఎంఏ నూతన కమిటీ సభ కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. దాంట్లో నేను కార్యదర్శిగా ఎన్నికైనందుకు నాకు ఆనందంగాను గర్వంగాను ఉంది. ఇంతకుముందు రవికృష్ణ సార్ చెప్పినట్టు, శ్రీనివాసులు సార్ చెప్పినట్టు, will try to maintain the legacy of the Nandyal IMA. దీన్ని ఉన్నత శిఖరాలకి తీసుకెళ్లాలని భావిస్తున్నాము. దీనికోసం మా కార్యవర్గం అంతా కష్టపడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
మహిళా వైద్య విభాగ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ మాధవి, డాక్టర్ సునీత, డాక్టర్ శైలజాలు మాట్లాడుతూ తమ మహిళా వైద్య విభాగం ద్వారా విస్తృతంగా వైద్య ఆరోగ్య అవగాహన కార్యక్రమాలను ప్రజల్లో నిర్వహిస్తామని, వైద్య శిబిరాలు నిర్వహించి సేవలు కొనసాగిస్తామని అన్నారు. నంద్యాల IMA academy of medical specialities విభాగం అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ మల్లీశ్వరి, డాక్టర్ లలిత తమ విభాగం ద్వారా నిరంతర వైద్య విద్యా కార్యక్రమాలు నిర్వహించి వైద్యులకు ఆధునిక వైద్య విధానాలపై అవగాహన కల్పించి తద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి కృషి చేస్తామన్నారు.
తదుపరి నంద్యాల గత 2 సంవత్సరాల కాలంలో వివిధ పదవులతో బాధ్యతలు నిర్వహించిన వైద్యులను నూతన కార్యవర్గం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ నర్సింగ్ హోమ్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఏవి సుబ్బారెడ్డి, ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి, ఐఎంఏ రాష్ట్ర PPW scheme vice chairman doctor Anil Kumar, senior వైద్యులు doctor Sahadevudu, doctor Zafrulla, doctor Vinod, doctor Nagamani, doctor Narmada, doctor Vasudha, doctor Kalpana, doctor Arunakumari, doctor Rajasekhar, doctor Vijayababu, doctor Bhargav Reddy, doctor Pesala Ashok, అధిక సంఖ్యలో నంద్యాల వైద్యులు తదితరులు పాల్గొన్నారు.